ఐదేళ్లలోపు చిన్నారులందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయించే బాధ్యతను తల్లిదండ్రులు తీసుకోవాలని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ కోరారు చిత్తూరు జిల్లా నగరపాలక సంస్థ కార్యాలయంలో పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఆయన కలెక్టర్ సుమిత్ కుమార్ మేయర్ ఆముద చుడా చైర్మన్ కటారి హేమలత కమిషనర్ నరసింహన్ డీఎం అండ్ హెచ్ఓ సుధారాణిలతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా వారు ఐదేళ్లలోపు చిన్నారులందరికీ పల్స్ పోలియో చుక్కలు వేశారు పోలియోను శాశ్వతంగా నిర్మూలించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని ఎమ్మెల్యే కలెక్టర్ తెలిపారు ప్రజలందరూ తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు ఈ కార్యక్రమంలో వైద్యులు సిబ్బంది నాయకులు అధికారులు పాల్గొన్నారు

నమస్కారం ఈరోజు పల్స్ పోలియో వినియోగించిన కార్యక్రమం సందర్భంగా మన జిల్లాలో రెండు లక్షల ఇరవై ఒకటి వేల పిల్లలకి పల్స్ పోలియో డోస్ జరుగుతుంది సుమారుగా పద్నాలుగు వందల పైన డోసు ఆపూర్చడం జరిగింది సో జిల్లాలో ఏఎన్ఎం ఎంఎల్హెచ్డి మరియు ఆశా వర్కర్స్ ద్వారా ప్రతి ఒక్క చైల్డ్ కవర్ చేయాలి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక టార్గెట్ ఇలాంటి సో ఈ సందర్భంగా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో ఎమ్మెల్యే గారు చూడ చైర్మన్ మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు మరియు చైర్మన్స్ మిగతా ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా రావడం జరిగింది సో ఈ సందర్భంగా నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఆల్రెడీ మన కంట్రీలో పోలియో అర్థమైంది ఎడికేట్ అయిపోయింది కానీ ప్రికాషన్స్ అందరూ తీసుకోవాలి సో ఈ సందర్భంగా ఇది ఒక నేషనల్ హెల్త్ మిషన్ తెలుసు ఒక ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ సో ప్రతి తల్లిదండ్రి జీరో టు ఫైవ్ ఐదు వరకు ఏడు ఉన్నారు ఖచ్చితంగా పల్స్ పోలియో డోస్ ఇవ్వాలి మీరు నియరెస్ట్ విలేజ్ హెల్త్ క్లినిక్ మరియు ఆశా ఆశాసిఎన్ హాస్పిటల్స్లో ఉన్నాయి ఆల్రెడీ ప్రతి చోట వ్యాక్సిన్ ఏర్పాటు చేయడం జరిగింది సో ఈరోజు అందరూ బేసిక్లీ పల్స్ పాలియో డోసు ఇవ్వాలి ఈరోజు ఏమైనా కారణంతో మిస్ అయితే రేపు ఇలాంటి కూడా మీరు ఈ ఫెసిలిటీ చేసుకోవచ్చు ఆఫీస్లో కలెక్టర్ గారు అలాగే మేయర్ గారు చైర్మన్లు గారు మా డిప్యూటీ మేము గారు మా కమిషనర్ నస్ఎం ప్రసాద్ గారు అందరితో పాటు మా డిహెచ్ఎం మేడం గారు అందరూ కలిసి ఒక ఆరు ఏడు మంది పిల్లలకి పోలియో గ్రాఫ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రభుత్వం నిర్వహిస్తున్న సందర్భంలో దాదాపు ఇరవై ఒక్క లక్ష రెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి మంది పిల్లలకి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇది అందరూ కూడా వినియోగించుకొని వారి పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది కాబట్టి మేడం చెప్పినటప్పుడు ఎక్కడైనా విలేజెస్కి ఊరికో లేదంటే అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ పోయి వచ్చిన వాళ్ళు కూడా వారి పిల్లలు ఇంటి దగ్గరే కూడా వచ్చి మళ్ళీ మళ్ళీ వేస్తారు దీన్ని ఎన్ని డేస్ ఉంటుంది మేడం త్రీ డేస్ సో త్రీ డేస్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలు జిల్లా ప్రజలు కూడా

ప్రాంతానికి విద్యాలి ఉపయోగపడుతున్నాము అంతేకాకుండా దీనికి సంబంధించి మనము పద్నాలుగు యాభై ఏర్పాటు చేస్తున్నాము అన్నీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అంగన్వాడీ స్పోర్ట్స్ మరియు డ్రాన్సింగ్స్ కూడా కలిసిపోయే అనేది జరుగుతుంది దీనికే మనము ఆరు వేల మందిని ఏం చేసి ఉన్నాము ఈరోజు ప్రతి తల్లిదండ్రులు కూడా నేను చేసే విధంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ అప్పుడే కొన్న బిడ్డ దగ్గర నుంచి ఐదు సంవత్సరాల బిడ్డ వరకు కూడాను అందరూ బూత్ వచ్చి పెట్టించుకుని వచ్చి పోలియో డ్రాప్స్ వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈరోజు ఒకవేళ ఊరికి వెళ్ళి వేయించుకోలేని పరిస్థితి ఉంటే రేపు ఎల్లుండి కూడాను మీ ఇంటి వద్దకే వచ్చి పోలియో చుక్కలు వేసే సదుపాయం కూడా ఉంది దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను నీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు బంగారు ఆభరణాల కొనుగోలు పై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి ఒకే కూపన్ పై డైలీ అరుదైన అవకాశం బంగారు ఆభరణాల తరుగు ట్వంటీ ఫైవ్ ఫ్లాట్ తగ్గింపు డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై ట్వంటీ పర్సెంట్ ఆఫ్ సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై లేదు మజారీ లేదు పొదుపే బంగారమాయరా చందన స్వర్ణ మీకు అందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు చందన స్వర్ణ మందిర్ ఏరియా హాస్పిటల్ రోడ్ ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్ సుళ్ళూరుపేట